మేడే ప్రపంచంలో కార్మికులందరికీ ఒకే ఒక్క పండుగ అని, కార్మికులు సాధించుకున్న హక్కులను పాలక వర్గాలు కాలరాస్తున్నారని, కేంద్రంలో బీజేపీ వచ్చాక కార్మికుల హక్కులు పోతున్నాయని నారాయణ విమర్శించారు. మేడే వేడుకలో పాల్గొనేందుకు వచ్చిన ఆయన సిపిఐ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. వంద మంది సంతకాలు పెడితే తప్ప ఇప్పుడు యూనియన్లు ఏర్పాటు చేసుకునే అవకాశం లేదని, సాఫ్ట్వేర్ ఉద్యోగులు తెల్ల చొక్కా కార్మికుల్లా మారారు. సాఫ్ట్వేర్ ఉద్యోగులు గాడిదల్లా చాకిరీ చేస్తూ బానిసల్లా బతుకుతున్నారని వ్యాఖ్యానించారు. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల హక్కుల కోసం పోరాడాల్సిన పరిస్థితి వచ్చిందని పేర్కొన్నారు. రేపు రాష్ట్రానికి వస్తున్న ప్రధాని మోదీని ప్రత్యేక హోదా కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నిలదీయాలని డిమాండ్ చేశారు.
ఇప్పుడు రాబోతున్నాడు రెండో తేదీ,
రేపే.
రే రేపే వస్తున్నాడు. వస్తుంటే వెంటనే ఎంత ఆనందపడిపోతానంటే, ఒక ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద మహారాజు వస్తుంటే ఎట్లయితే ఉత్సాహపడతామో అట్లా టీడీపీ శ్రేణులు కూడా ఉత్సాహపడుతున్నారు. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ లేరు, మీ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నారు తెలుసు నాకు, అంతా విజయవాడకి వెళ్ళిపోయారు. వంద వంద భాగవతాలు అందరూ విజయవాడకి వెళ్ళి కాపలా కాస్తారంట. నేను మొన్న గూడూరులో ఉన్నా, ఆడ ఎమ్మెల్యేలు ఎవరు లేరు, ఎంపీలు లేరు. ఏంటంటే ఆడికి పోయారంట. ఏం చేస్తాడు ఆడికి పోయి? చంద్రబాబు చెప్పాడంట, అంతా వచ్చేయండి, పారా హుషారు మహారాజు వస్తున్నాడు, పరదాలు పట్టేవాడు పట్టాల, మీసాలు చెప్పేవాడికి అంబిలు తాగేవాడికి మీసాలు లెక్క పెట్టేవాడు ఒకడు ఉంటాడు, అట్లా ఉండమని చెప్పాడు. ఏం కనుక చేశాడని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వచ్చి ఆ కొత్త రాష్ట్రాలకి గ్రాంట్ ఇవ్వాల్సినటువంటి కనీస బాధ్యత వదిలిపెట్టి నీళ్లు పెట్టి ఆయన మొక్కలు కొట్టిపోయాడు. వేసవి సహాయం చేయలే. చివరికి చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. ఆనాడే కేంద్ర ప్రభుత్వం కానీ మోడీ కానీ సపోర్ట్ చేసినట్టు అప్పుడు ఓడిపోయాడు కాదు. జగన్ వచ్చాడు, ఐదేళ్ల పాటు దాన్ని నిట్టనున్న ఎడారి చేసేసాడు.